చాలా భూముల పంచాయతీ 10 మందిని పిలుచుకుంటున్నవారు రాదు. ఎవరన్నా డబ్బులు ఇచ్చేది 10 మంది వస్తే ఎన్నో భూముల పంచాయతీ లేదు, తీరా కరెక్ట్ కాదు. లోపల పెట్టినారా? విడో పెన్షన్స్ మరో लेते थे उधर का क्रॉस कितने दिन लगता है, गेट ओपन है, क्लोज है, రాలేదా? అది ఆమె ఏం అవసరం లేదు కదా, అప్లికేషన్ ఇచ్చేసి మీరు చేస్తారు కదా.
అట్లా కాదులే, మేము చెప్పినాంలే, ఆడ ఎన్రోల్మెంట్ చేసుకొని పంపిస్తారు. ఇన్ని ఇట్లా.
అది కాదులేండి, ఆమె రిప్రజెంటేటివ్ చదవండి మీరు. మీరు అన్నీ ఒకటి చెప్తానండి, మీరు గ్రీవెన్స్ వచ్చేటప్పుడే ఆల్మోస్ట్ మనము పరిష్కారం ఉందా లేదా అనేది ఒక కన్ఫ్యూజన్కి వచ్చేది. పేపర్లు తీసుకునే పని అయిపోతుంది. నెక్స్ట్ గ్రీవెన్స్ ఆ పని కాకుండా దాంట్లో ఇచ్చేసేసి దాంట్లో నెక్స్ట్ మండే లోపల ఇచ్చి నాకు చెప్పండి. మీరు బుధవారం గురువారం ఆయన వస్తాడు, నాకు నెక్స్ట్ మండే లోపల రిజాల్వ్ చేసి చెప్పండి.
సీఎంఆర్ఎఫ్ పంపించినాం సార్, విజయవాడ పోయింది.
పోయిందా?
మనం పంపించినాం సొంతం
సంతకం కూడా అయిందా?
భూమి అంతా మా అన్న ఎక్కించుకున్నాడు సార్.
కూడా అయింది, ఆల్రెడీ సబ్మిటెడ్ సార్.
సార్
వస్తుందని చెప్పండి.
చెప్పినా.
భూమి అంతా మా అన్న ఎక్కించుకున్నాడు. పాస్బుక్ అది క్యాన్సిల్ ఆర్డీఓ కోర్టులో కానీ ఉంది సార్. ఇది జిల్లా కలెక్టర్ కానీ ఇచ్చిన సార్. ఇది జిరాక్స్ చేసిన చూడండి సార్. అంటే కేవలం.
పాపం కాసేపు.
ఇది నకిలీ పాస్బుక్లు, నకిలీ పట్టా వల్ల ఏ వయసుకు రావాలనేది ప్రభుత్వ ఆలోచన. దీనికి ఒక టైం ఉంటుంది, ఆ టైంలో అప్లై చేసుకోవాలా. బహుశా రేపు నెలలో కొత్త పెన్షన్లు వస్తుంది, అప్పుడు అప్లై చేస్తారు. ఇప్పుడు ఇది ఇచ్చేదాని నుంచి ఏమవుతుందంటే, మాకు ఇచ్చేసినా నువ్వు ఇంట్లో ఉంటావు, నీకు పని జరగదు. రేపు నెలలో డేట్ అనౌన్స్ చేస్తారు, ఆ డేట్లో నువ్వు అనౌన్స్ చేసుకో.
ఎస్.
లేదంటే మీరు తీసి ఆమె అప్లై చేసుకోకుండా మనం దీన్ని మనం అప్లోడ్ చేసే అవుతుందా?
లేదు
మీరు ఇంకోటి పెట్టుకుంటే పేర్కొంటాయి, పేర్కొంటాయి.
అవును, వస్తే రాని మేము సచివాలయానికి పంపిస్తాం. అది గైడ్లైన్స్లో రావాలి. ఒంటరి మహిళకి ఎంత ఏజ్ వల్ల వాళ్ళకి ఇవ్వాలా వద్దా, ఎస్సీ ఎస్టీ బీసీలకి 50 ఏళ్ళు ఇవ్వాలా, 55 ఏళ్ళు ఇవ్వాలా అనేది క్యాబినెట్లో డిసైడ్ అవుతుంది.
No, sir, your number I have shared it with you. They will call you. Yeah, I will, that number I will give you. You have not given me the number. Yeah, that number I will share with you. Yeah. You know, they will. మీ దగ్గర తిరుగుతుంటే కూడా ఇది రిజాల్వ్ అవ్వడం లేదని, ఎందుకో మీ ఆఫీస్ రెస్పాండ్ కావడం లేదని. మరి మీ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏది ఉందో చూసుకోండి.
అవును సార్.
మీ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏది ఉందో చూసుకోండి.
న్యాయం జరగడం లేదు.
కాదు, నాకు రేపటికల్లా ఇది దీని మీద యాక్షన్ ఉండాలి.
న్యాయం చేయండి సార్.
రైట్ అమ్మా, మీకు రేపటికల్లా మళ్ళీ చేస్తారు, మా వాళ్ళే చేస్తారు.
మాకు న్యాయం జరగాలి.
ఆవేదన చెప్పి ఈరోజు పిలిపించుకున్నాడు.
అమ్మా, మీ నెంబర్ ఇచ్చారమ్మా, ఫోన్ నెంబర్ ఇదేనా?
మల్లేశ్వరం.
కేసు కూడా కట్టినట్టున్నారు కదా.
ఎఫ్ఐఆర్ అయింది కానీ వాడు ఏమైనా చేసుకోండి, నేను కోర్టుకి వెళ్తాను చెప్తున్నాడు సార్. పిల్లల్ని ఎలా చూసుకోవాలి సార్? కోర్టుకి వెళ్తాను. లేదు, దేనికి లొంగడం లేదు సార్. ఎవరేం చేస్తున్నారు?
నువ్వేం చదివినావు?
ఇంటర్ కంప్లీట్ అయింది సార్.
ఏం చేస్తుంటావు?
ఖాళీగానే ఉన్నాను సార్. ఖర్చులకు పైసలు కూడా ఇవ్వడం లేదు. పిల్లలు అక్కడ హైదరాబాద్లో హౌస్ కీపర్
ఆయన ఏం చేస్తాడు?
సార్ స్కాన్ చేసి
సూపర్వైజర్. ఖర్చులకు పిల్లలకి పైసలు కూడా వేయడం లేదు సార్. అతన్ని వేరే మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయిపోయినాడు సార్. వాళ్ళ పేరెంట్స్ అడిగితే మాకు సంబంధం లేదు.
పోలీస్ అయినా ఏం చేస్తాడు? కోర్టులో వేస్తాడా?
కోర్టులో చూసుకుంటా అని చెప్తున్నారు సార్. పంపించలేదు సార్. మేము ఎప్పుడు పంపిస్తారన్నా కూడా
ఒకటి చేద్దాం, వాడు హైదరాబాద్లో ఉంటాడు. ఏదో ఒకటి ఎఫ్ఐఆర్ పెట్టినారు కదా, క్రిమినల్ కేసు కట్టించేసి మీరు పట్టకరాని చూసి పంచాయతీ
గోల్డ్ ఇచ్చినా కూడా అది కూడా ఇవ్వలేదు సార్. బంగారం ఎన్ని తులాలు బంగారం సార్, ఒక్కసారి కూడా వేసుకోలేదు సార్ పెళ్ళైనప్పటి నుంచి.
నీకు పిలిపిస్తారులే. ఈరోజు నెంబర్ ఉంది కదమ్మా, ఏడన్నా ఉద్యోగం చేస్తాను.
రమ్మ, చిన్నగా రమ్మ.
ఏం పర్లేదు, సార్ చూస్తారు. అలాగే చెప్పండి, కూర్చోండి. విషయం ఏంటి?
షాప్ కోసమే ఇంత ఆలోచన చేస్తాను, లేకపోతే నేను చేయను
గారు
డిఈ గారు, డిఈ గారు
కదా. నాకు ఎక్సైజ్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, దాని ప్రకారం చూసిస్తాను అంటాండా.
మీరు నేను అందుకే నెత్తి నోరు కొట్టుకొని చెప్తాను, అప్రూవ్డ్ లేఅవుట్ చేసుకోండి అని.
నేను ఈయనలే కదా, నేను ఈయనంటేనో నీకు ఇంకోటి అంటేనో తప్పు, నేను చూసిస్తాను అంటాను.
ఆడా డబ్బులు కట్టరు, మళ్ళా ఎమ్మెల్యే మమ్మల్ని సతాయిస్తారని అంటారు.
నేను ఈడున్నాను కదా, అందుకే.
ఇట్లాంటివి ఉన్నాయని నేను చెప్తాను. ఇట్లాంటివి ఉండకూడదని నా ఆలోచన. అప్రూవ్డ్ లేఅవుట్ అయితే ఒకటి రోడ్డు వేసి ఇస్తారు. మున్సిపాలిటీకి ఏమో డబ్బులు కడతాను అని మీరు అంటారు. మున్సిపాలిటీకి డబ్బులు కట్టాల్సిన డబ్బులు మీకు ఫ్లాట్లు వేసి కట్టండి చేయించండి. ఇది ఎస్టిమేట్ చేసి ఏదో దాంట్లో నేను ఇస్తాను, ఏదో దాంట్లో ఇస్తాను.
ఆ?
పెన్షన్ వస్తుంది.
6,000 వస్తాను సార్.
మీరు వచ్చారు ఏం
ఆ? అదే మా పెద్ద అబ్బాయికి రొంత హెల్ప్ చేయాలని కష్టం చేసి ఇన్నాళ్ళు చదివించినాము. ఇంకా 2 ఏళ్ళు ఉంది చదివేకి. మా సార్ గారు ఉంది అబ్బాయి.
ఓకే, ఇప్పుడు చదువుకోవడానికా?
అదే వీళ్ళు 6,000 పింఛను వస్తుంది. ఆడ వీడిని ఎత్తుకొని ఆడపోతాం. వీళ్ళ నాయన 10 ఏళ్ళు ఇడిచిపెట్టిపోయి మాకే.
ఏంటంటే ఇక్కడ అన్ని అలాంటివి ఉన్నాయి. ఏం చదువుతున్నారు అబ్బాయి నువ్వు?
వస్తే తట్టుకోగలరా వాళ్ళు?
సార్ నేను చేయించాను సార్. అక్కడ పెండింగ్ ఉంది. వాళ్ళు పెట్టామన్నారు సార్. 1 మంత్ అయింది సార్, ఇంకా పడలేదు. నేను అక్కడ కూడా ఫాలో అప్ చేశాను.
అంటే ఈక్విపేర్లో ఉందా, ఆర్బీఐ దగ్గర ఉందా? అట్లా ఒక నంబర్ జనరేట్ అయ్యిందండి, ఇవ్వండి.
లేదు సార్, ట్రెజరీ లెవెల్లోనే ఉంది అయ్యింది సార్.
అయితే మేము సార్ డీటీఓతో మాట్లాడతాం, డిస్ట్రిక్ట్ ట్రెజరీతో మాట్లాడతాం,
అలాగే నేను డిస్ట్రిక్ట్ ఆఫీస్ వాళ్ళతో ఇప్పించుకొని ఇచ్చేస్తాను.
కూర్చొని డిటిఓ గారితో మాట్లాడి రిజాల్వ్ చేయండి.
డీటీఓతో మాట్లాడతారు.
చిన్న చిన్న వాళ్ళు చెడిపోతారు, ఊరికే చెడిపోతారు. మా చిన్నోళ్ళు ఉండరు.
చంద్ర గారు డీటీఓతో మాట్లాడితే ఆ నంబర్ జనరేట్ అయిందా లేదా స్టేటస్ చెప్పేస్తారు. వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, రైట్ ఈ పొజిషన్ వస్తుంది.
సీఎంఆర్ఎఫ్ ఇది ఎందుకు రాలేదు చూడండి.
శ్రీకాంత్ అనే అబ్బాయి.